ఇప్పుడు మన సినిమాలు హాలీవుడ్ సినిమాలకు తీసిపోకుండా తీస్తున్నా ఇంగ్లీషు సినిమాలంటే ఎప్పుడూ గొప్పే. బాలీవుడ్ హీరో హీరోయిన్లు కొంతమంది హాలీవుడ్లో యాక్ట్ చేసినా సౌత్ నుండి పెద్దగా నటించిన వారు తక్కువే. ధనుష్ లాంటి స్టార్ హీరో హాలీవుడ్లో Extraordinary Journey of the Fakir అనే ఒక స్ట్రైట్ సినిమా చేశాడు. ఇంకో ఆంగ్ల చిత్రాన్ని నెట్ఫ్లిక్స్ కోసం చేశాడు. అయితే తమిళం నుండి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు 1998లోనే హాలీవుడ్ సినిమా బ్లడ్ స్టోన్ అనే సినిమాను చేశాడు. పైగా ఆ సినిమాకు రజనీకాంత్ గారు సొంతంగా డబ్బింగ్ కూడా చెప్పుకున్నాడు. అప్పట్లో అదో పెద్ద సంచలనంగా నిలిచింది. ఈ మూవీలో రజనీకాంత్ గారు టాక్సీ డ్రైవర్గా శ్యామ్ సాబు అనే పాత్రలో చేశాడు. ఆల్మోస్ట్ హీరో లాంటి పాత్ర. ఒక విలువైన రూబీ దొంగతనం నేపథ్యంలో సాగే ఈ చిత్రాన్ని హాలీవుడ్ సినీ నిర్మాత అశోక్ అమృత్ రాజ్ నిర్మించాడు. అప్పట్లో 15 లక్షల డాలర్లు ఖర్చు చేశారు. సినిమా షూటింగ్ మొత్తం బెంగళూరు, చెన్నై ప్రాంతంలోనే జరిగింది. యాక్షన్ అడ్వెంచర్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ చిత్రానికి రజనీకాంత్ గారు తన పాత్రకు ఇంగ్లీష్లో తానే డబ్బింగ్ చెప్పుకున్నారు. అయితే రజనీకాంత్ గారి ఇంగ్లీష్ అంతగా బాగోకపోవడంతో అమెరికన్ కన్సల్టెంట్ నుండి ఒక ట్యూటర్ని తీసుకొచ్చి ఇంగ్లీష్ నేర్పించారట. రజనీ గారు కేవలం 7 రోజుల్లోనే అమెరికన్ యాసను పట్టుకుని డబ్బింగ్ అదరగొట్టేశారు. మొత్తానికి సినిమా పూర్తయింది. తమిళ్లో కూడా డబ్బింగ్ చేశారు. వరల్డ్ వైడ్ ఇంగ్లీష్లో రిలీజ్ అయ్యింది. అయితే ఇంగ్లీష్ చిత్రం ప్రేక్షకుల్ని అలరించడంలో ఫెయిల్ అయ్యింది. అయితే తమిళంలో రిలీజ్ అయిన డబ్బింగ్ వర్షన్ వైరవేలు మాత్రం ఇక్కడ రజనీ గారికున్న ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల బాగానే ఆడింది. ఆ రోజుల్లో 2 కోట్ల రూపాయల పెట్టుబడితో తెరకెక్కిన ఈ చిత్రం కేవలం 50 లక్షలు మాత్రమే వసూలు చేసి ఫ్లాప్గా నిలిచింది. అయితే రజనీ గారి స్టైలు, ఇంగ్లీష్లో రజనీ గారు చెప్పే డైలాగులు మాత్రం ఫ్యాన్స్ని అలరించాయి. ఇది జరిగిన 10 ఏళ్లకు మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఒక హాలీవుడ్ సినిమా చేయాలని మొదలుపెట్టారు. Return of the Thief of Baghdad అనే పేరుతో మొదలైన ఈ సినిమా అప్పట్లో భారీ బడ్జెట్తో మొదలుపెట్టారు. ఐశ్వర్యరాయ్ కూడా ఒక స్పెషల్ సాంగ్ ప్లాన్ చేశారు. షూటింగ్ మొదలయ్యాక అనుకోని వివాదాల్లో చిక్కుకొని సినిమా ఆగిపోయింది. లేకపోయి ఉంటే మన చిరంజీవి గారు కూడా డైరెక్ట్ హాలీవుడ్ సినిమాతో అలరించేవారే. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రపంచం దృష్టిని ఆకర్షించిన మన దక్షిణాది స్టార్ హీరోలు ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇప్పుడు గ్లోబల్ స్టార్లుగా గుర్తింపు తెచ్చుకున్నారు. సూపర్ మ్యాన్ లెగసీ వంటి సూపర్ హిట్ చిత్రాన్ని తెరకెక్కించిన హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ గన్ తనకు ఎన్టీఆర్తో పనిచేయాలనుందని చెప్పిన విషయం తెలిసిందే. సో అన్ని సెట్ అయితే ఇక మన గ్లోబల్ స్టార్లు హాలీవుడ్ చిత్రాల్లో భాగమయ్యే రోజు ఇక దగ్గరలోనే ఉందని ఆశిద్దాం.